Pulivendula Z P T C elections లో టీడీపీ గెలవడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి దీనికి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే యంత్రాల వల్ల ఏమైనా చేయొచ్చు అంటూ అనుకున్న వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మరి చూసుకుంటే పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే ఒక సంచలనంగా మారాయి. అంటే ఒక భారీ విజయం అయితే దక్కించుకుందని చెప్పొచ్చు. అలాంటిది సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే యంత్రాలు ఉంటే యంత్రాల ద్వారా ఏమైనా చేయొచ్చు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యంత్రాల వల్ల గెలిచారు అని అంటే గతంలో వాళ్ళు అలానే గెలిచారా? అందుకనే అలా మాట్లాడుతున్నాడా? వాళ్ళు పోలీసులను అలానే ఉపయోగించుకున్నారా? పోలీసుల్ని వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలుగా చేశారా? మరి వాళ్ళ వ్యాఖ్యలను బట్టి అదే అర్థమవుతుంది.
అవును
సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ ఏదో కోఆర్డినేటర్ అనో లేకపోతే దానికి మెయిన్ ఒక లీడర్గా ఉన్నాడనో చెప్పుకుంటున్నాం, కానీ గతంలో సకల శాఖ మంత్రి సజ్జల.
అవును
మరి సకల శాఖ మంత్రి సకలం ఏం చేశాడు అక్కడ? వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.
అవును
ఎక్కడైనా సరే ఎలక్షన్ జరిగితే రాష్ట్రంలో నామినేషన్లు వేయట వేయనిచ్చారా వీళ్ళు? ఎవరైనా ధైర్యం చేసి ముందుకొచ్చినా వాళ్ళ ఇంట్లో గంజాయి పెట్టాలి, లేకపోతే మందు బాటిళ్ళు పెట్టాలి, ఇంకా ఏదైనా పెట్టేసి వాళ్ళ మీద కేసు నమోదు చేయించడం. అంటే ఎన్ని రకాలుగా వీళ్ళు బెదిరించారు, ఎన్ని రకాలుగా భయభ్రాంతులకు గురి చేశారు, ఎన్ని రకాలుగా వీళ్ళు నామినేషన్ కూడా లేకుండా చేశారు. ఎవరు ఆ రోజున వ్యవస్థను మేనేజ్ చేశారు, ఎవరు రౌడీయిజంగా ప్రవర్తించారు, ఈ రోజున వీళ్ళే చెప్పాలి, మనమే వినాలి. అలా ఉంది. సకల శాఖ మంత్రి సజ్జల గారి మాటలు వింటే ఇంకా ప్రతి ఒక్కరికి కూడా మైండ్ బ్లాక్ అయిపోయేటట్లుంది ఈ రోజున.
ఇంకొకటి మేడం, అంటే సుమారు ముప్పై నుంచి నలభై సంవత్సరాలు వైఎస్ఆర్ ఆధీనంలో ఉంది పులివెందుల. అలాంటిది ఇవాళ పులివెందులకి స్వాతంత్రం వచ్చిందంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఆగస్టు పదిహేను దేశానికి స్వాతంత్రం, ఆగస్టు పద్నాలుగు పులివెందులకు స్వాతంత్రం. నిజంగా రాష్ట్రంలో వాళ్ళు పదకొండుకు పరిమితమై నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పరిమితం అవటానికి కారణం ఆంధ్ర రాష్ట్ర మహిళల కన్నీళ్లు. ఈ రోజున ముప్పై సంవత్సరాలుగా పులివెందుల అడ్డా మాది అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డికి నడ్డి విరగ్గొట్టిన పులివెందుల ప్రజలు. పులివెందుల్లో వాళ్ళిద్దరూ ఎవరైతే ఇంటి ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళ కన్నీటికి ఈ రోజున ఈయన ఓడిపోయాడు, అదే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు ఎలా ఉన్నాయో మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, వాళ్ళ జీవితాల్లో వెలుగును తెచ్చుకున్నారు.
మేడం ఇంకొకటి అంటే పులివెందుల వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అని చెప్పొచ్చు. అలాంటిది అప్పట్లో చూసుకుంటే కనుక రాజశేఖర్ రెడ్డి గారికి మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అంటే ఆయన పరిస్థితి ఇలా అవ్వడానికి రీజన్ ఏంటంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని కన్న తండ్రి గతంలో వైఎస్ విజయలక్ష్మి గారు ఏ విధంగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం అంటే తండ్రి కొడుకుల మధ్య ఇబ్బందులు ఏదైనా ఉంటే మనం చాలా ఇంటర్వ్యూస్లో చాలామంది వాళ్ళతో జర్నీ చేసిన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మనం విన్న సందర్భాల్లో ఆయన బెంగళూరు నుంచి ఇక్కడికి రావటానికి ఇష్టపడేవాడు కాదు రాజశేఖర రెడ్డి, అక్కడ ఉండటానికే ఇష్టపడేవాడు.
ఓకే
ఇతను ఒక సైకోలాగా బిహేవ్ చేసేవాడని, ఎప్పుడూ డబ్బు, ఓ అత్యాశ, మనిషికి దురాశ, ఎప్పుడు చూసినా అదే కదా, అక్రమాస్తుల కేసులో పదహారు నెలలు జైల్లో ఉండటానికి కారణం.
అవును అవును.
కాబట్టి అలానే పదవి, ఆ పదవి మీద విపరీతమైన కాంక్ష, దాంతోనే బాబాయిని ఏ విధంగా గొడ్డలతో అడ్డంగా నరికేశారో చూశారు. అంటే వీళ్ళ ఆలోచన విధానం, మనిషి ఎప్పటికీ నేనే. వాళ్ళు ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఒక దొంగని తెలిసినా, పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాడని చెప్పి తెలిసినా, గతంలో వీళ్ళ చరిత్ర తెలిసినా కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు ఎంతో కొంత మానవత్వంతో పనిచేస్తాడు, ఆయన మీద అభిమానంతో మరి ఆయన మధ్యలోని ఈ విధంగా వెళ్ళిపోయారు కాబట్టి వేశారు. అందులో షర్మిల గారి పాత్ర ఎంత ఉందో అందరికీ తెలుసు, వైఎస్ విజయలక్ష్మి పాత్ర ఎంత ఉందో అందరికీ తెలుసు. మరి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఈయన గెలిచిన తర్వాత ఏం చేశాడు ఆంధ్ర రాష్ట్రానికి? ప్రజలందరూ చూశారు. చూసిన తర్వాత ఇంకా ఇదిగో ఒకసారి ఇచ్చాము, ఒకే ఒక ఛాన్స్ అన్నారు, ఇంకా నో ఛాన్స్ అన్నారు. కాబట్టి పులివెందుల్లో కూడా అతను ఓడిపోవటానికి కారణం ఏంటంటే ఆయన ఆలోచన విధానం, ఆయన బిహేవియర్. అక్కడ బాబాయిని ఏ విధంగా చంపేశారు, అప్రూవర్గా మారిన వ్యక్తులు ఏ విధంగా చెప్తున్నారు. ఇంతకీ ఇక్కడ ఈ ఎలక్షన్లో ఇంకొకటి పాయింట్ ఏంటంటే, ఈ దీంట్లో ఎవరైతే అనిల్ సునీల్ యాదవ్ అని ఉన్నారో ఆయన కూడా నామినేషన్ వేస్తే అతనికి రెండు ఓట్లు రావటం.
ఓకే.
అంటే ఏ విధంగా ఉంది అక్కడ, ఎంత మంది వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ బాబాయిని చంపడానికి కారణం ఏంటి? పాపం వివేకానంద రెడ్డి గారు అంటే అక్కడ అందరూ కూడా చాలా అభిమానం, చాలా మంది ఆయన ఏ విధంగా గౌరవంగా చూసేవాళ్ళో తెలుసు. ఇక్కడ వీళ్ళు చంపేయటమే కాకుండా ఆయన ఆయనకి సాక్షులుగా ఉన్న, ఆ మర్డర్గా సాక్షులుగా ఉన్న ఆరుగురిని అనుమానాస్పదంగా చంపేశారు. మరి ఈ రోజున ఆ కేసు ఎక్కడ వరకు కూడా వెళ్ళిందో కూడా అందరికీ తెలుస్తుంది, ప్రొలాంగ్ చేస్తూ ఉన్నారు. మరి ఇతనేమో బెయిల్ మీద బయట ఉన్నాడు అవినాష్ రెడ్డి. ఇన్ని చూసిన ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగిందో చూసిన ప్రజలకి విసిగి వేసారిపోయి ఒక మంచి పోలీస్ ఆఫీసర్ అక్కడున్న ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం వాళ్ళందరికీ మంచి ధైర్యాన్ని ఇచ్చాయని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా మా వెనక వీళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా మేము ఓటు వేయటానికి వెళ్ళొచ్చు, మా జీవితానికి ఒక భరోసా, ముప్పై సంవత్సరాలుగా మేము ఓటు వేయటం అంటే ఏంటో తెలియని వాళ్ళం అని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఇచ్చారు.
అవును.
బీటెక్ రవి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మాట్లాడి మరి ఎన్నో రకాలుగా మనం చూసాం. ఈ రోజున ఎంత భరోసా ఇస్తున్నారు, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు, వీటి ద్వారా వాళ్ళకు ఒక ధైర్యాన్ని వచ్చి వీళ్ళు చేసిన చెడ్డ పనులకే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనేది మనం చెప్పుకోవచ్చు.
అవును. మేడం, అంటే అంతకుముందు చూసుకుంటే కనుక ఈవీఎం ట్యాంపరింగ్ వల్లనే మేము ఓడిపోయామంటున్నారు. ఇప్పుడు చూసుకుంటే కనుక మళ్ళీ యంత్రాల ప్రాబ్లం, ఇప్పుడైతే బ్యాలెట్ బ్యాలెట్ పోలింగ్ అని చెప్పొచ్చు.
బ్యాలెట్, అవును,
సో అంటే వీళ్ళకు గెలవడం చేత కాక ఫైనల్గా యంత్రాల మీదనో ఈవీఎంల మీద పెడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే ఊరు ఊరువి మంగళం మీద పడ్డట్లుగా, లేకపోతే అదేదో ఆడలేక మధ్యలో ఓడన్నట్లుగా వీళ్ళ ఎంత కూడా వాళ్ళకి గెలవటం చేతకాలేదంటే చేతకాని ప్రభుత్వంగా గతంలో వాళ్ళు మిగిలిపోయారు.
అవును.
మిగిలిపోవటమే కాకుండా అవినీతిగా కూడా వాళ్ళు బయటపడ్డారు. ఒకటి కాదు, వాళ్ళు ఎన్ని రకాల స్కీములు పెట్టారు, అన్నిట్లో స్కాములు చేశారు, దేంట్లో చేయలేదనేది ఈ రోజు కూడా మనం తవ్వే కొద్దీ వస్తూ ఉన్నాయి వాళ్ళు చేసిన పాపాలు. మరి అట్లాంటిది వాళ్ళు ఇంకేం చేస్తారు? ఇదిగో ఏదో ఒకటి చెప్పాలి. మనం బ్యాలెట్ పేపర్లు చూసాము, ఎంతమంది ఎన్ని రకాలుగా స్లిప్పులు రాశారు.
అవును అవును.
మరి ముప్పై సంవత్సరాల తర్వాత మేము ఓటేస్తాము, ఓటు వేశాము, మరి అధికారులు అందరికి కూడా మా కృతజ్ఞతలు అని. మరి వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏం చెప్పింది? ఎలక్షన్ కమిషనర్ది ఫైనల్ డెసిషన్. మరి ఇవన్నీ కూడా విన్న తర్వాత వీళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లా అంబటి రాంబాబు ట్వీట్, అతను ఎక్కడదో బీహార్లోదో ఎక్కడో పంజాబ్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి టీడీపీ బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టి కోయ ప్రవీణ్కి ఎలక్షన్ అంకితం అంటే, మరి గతంలో అసలు మీరు నామినేషన్ వేయకుండానే అటెంప్ట్ మర్డర్లు మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఆ తురకా కిషోరు బోండా ఉమా గారి మీద ఏ విధంగా అటాక్ చేశాడు? ఆ కారులో ఉన్న లాయరు, ఆయన హైకోర్టు లాయర్ గారు తల పగిలిపోయింది. మరి వీళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారు? వీళ్ళు చేసిన ఒకసారి వెనక తిరిగి ఆలోచించి మనం ఈ రోజున క్వశ్చన్ చేసి వీటన్నిటికీ మనం చేసే వాటికి వాళ్ళు ఆన్సర్ చేసి అప్పుడు మాట్లాడితే బాగుండిద్ది. ఎవరైనా సరే అంబటి రాంబాబు అయినా, సజ్జల రామకృష్ణారెడ్డి అయినా, అవినాష్ రెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డితో సహా మీకు ధైర్యం ఉంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఐదు సంవత్సరాలు మీరేం చేశారు, ఏ విధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీ ఏదైనా సరే సంబంధించిన ఎలక్షన్లు ఏ విధంగా జరిగినాయి, మీరు ఎవరినైనా సరే వేయనిచ్చారా, ఏకగ్రీవంగా ఏ విధంగా మీరు చేశారు ఎలక్షన్, అవన్నీ కూడా ఒకసారి చూపిస్తే అప్పుడు మేము అడిగిన దానికి ఆన్సర్ చేసి ఇప్పుడు ఈ ఎలక్షన్ గురించి వీళ్ళు మాట్లాడవచ్చు.
మేడం, ఫైనల్ గా అంటే మీడియా అంటే ఉన్నది ఉన్నట్టు చూపించాలి, అలాంటిది ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు క్రియేట్ చేసి ఈరోజు వైసీపీ తరపున సాక్షి అయితే ఇలాంటివి నెగిటివ్ పోర్ట్రే చేస్తుంది. సో దీనికి ఎలాంటి ఆన్సర్ ఇస్తారు?
సాక్షి అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం సాక్షి. అది మనం గతంలో మనం చరిత్రలోకి వెళ్తే భారతం, భారతంలో శకుని శకుని పాచికలు వాళ్ళ తండ్రి ఒక బోన్తో తయారు చేసినవి, ఆయన ఆ పాచికలు వేసినప్పుడు ఏం కోరుకుంటే ఆ నెంబర్ పడేదని. మరి సాక్షి కూడా జగన్మోహన్ రెడ్డి అనే శకుని చేతిలో పాచిక లాంటిది, ఈయన ఏం కావాలంటే దాంట్లో అది రాస్తారు. అదొక అబద్ధపు ప్రచారం చేసుకునే ఛానల్, అబద్ధాలు చెప్పే ఛానల్, రాష్ట్రం మీద విష విషం జిమ్మే ఛానల్, మహిళల పట్ల అగౌరవంగా ప్రవర్తించే ఛానల్. అట్లాంటి ఛానల్ అతి తొందరలోనే రద్దు చేసే టైం దగ్గరలోనే ఉంది. ఆ ఛానల్ ఉన్న ఆ బిల్డింగ్ ఉన్న భూమి కూడా వక్ఫ్ సంబంధించిన భూమిగా ఎన్ని ఎన్ని రోజుల నుంచో మనం గతంలో చెప్పుకున్నాం. కాబట్టి గతంలో భారతీరెడ్డి గారు ఒక మాట అన్నారు, మా సాక్షి ఛానల్లో ఏదైనా చేయాలన్నా మాట్లాడాలన్నా పేపర్లో ప్రచురించాలన్నా ఒకటికి పది సార్లు ఆలోచిస్తామని. వాళ్ళు వంద సార్లు ఆలోచించేది ఏంటంటే అక్కడ ఉన్న నిజాన్ని అబద్ధంగా ప్రజలకు ఎలా చూపించాలి అనేది మాత్రం ఆవిడ నిజంగా ఒప్పుకున్నారు. ఒకటికి పది సార్లు వాళ్ళు ఆలోచించేది నిజాన్ని మసిబూసి మారేడుకాయ చేసి. మరి నారాసుర రక్త చరిత్ర దేంట్లో రాశారు? మరి గుండెపోటని దేంట్లో రాశారు? రక్తపు వాంతులను దేంట్లో రాశారు? మరి సునీత గారే చంపేయించారని దేంట్లో రాశారు? చనిపోయిన వ్యక్తికి అక్రమ సంబంధాలు దేంట్లో అంటగట్టారు? వీళ్ళ చరిత్ర గురించి చెప్పుకోవాలంటే నీచమైన చరిత్ర ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ సాక్షి ఛానల్ నిజంగా అతి త్వరలోనే దాన్ని రద్దు చేసే టైం కూడా దగ్గరలోనే ఉంది.
ఇప్పుడు మాట్లాడుకునేది మనం సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడుకుంటున్నాము. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఆప్తుడని చెప్పొచ్చు మేడం. కానీ ఆయనే స్వయంగా మీడియా ప్రతినిధులను పిలిచి మరి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారంటూ కూడా ఆయన ప్రమోషన్ చేస్తున్నారు. ఏంటంటారు? జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయన సీటు మీద ఆశతో ఆయన అలాంటి ప్రచారాలు చేస్తున్నారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈయన మనం విన్నాం, విజయసాయి రెడ్డి గారు కోటరే ఉంది జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ, నన్ను ఏదో స్థానం నుంచి ఏ స్నానానికి పడేశారో కూడా తెలుసు.
ఉమ్.
చాలా ఒడిదుడుకులు నేను తట్టుకొని ఎంత అగౌరవం అయినా సరే నిలబడ్డాను ఆయన మీద ప్రేమతోటి.
ఉమ్. ఉమ్.
కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి నా మీద ప్రేమ చచ్చిపోయిన తర్వాత నాకు కూడా ఆయన మీద ఉన్న భక్తి చచ్చిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఓన్లీ వెంకటేశ్వర స్వామి మీద నాకు భక్తి ఉంది.
ఉమ్.
ఆయన పక్కన క్వార్టర్ ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గురించి చెప్పాడు, ఆయన ఏ విధంగా అక్కడ పాగా వేశాడు, ఏ విధంగా ఆయన యొక్క దీన్ని అక్కడ నిలబెట్టుకోవడానికి చూస్తున్నాడు, ఇవన్నీ చూశాక సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీని కొట్టేయబోతున్నాడు అనేది మాత్రం అర్థమవుతుంది.
ఓకే. ఉమ్. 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 ఓకే ఓకే మేడం, నమస్తే.
నమస్తే.